ఈరోజు మనం ఇంత నిరసన చేస్తున్నామంటే సామాన్యమైన వ్యక్తులు విమర్శిస్తే మామూలుగా దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. కానీ పార్లమెంట్లో ఆ సభ్యుడు మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించి పిలుపునిస్తూ హక్కుల మార్గం వైపు నడుద్దాం, రైట్స్ Rights path అని చెప్పి పిలుపునిచ్చింది. ఎందుకంటే మానవ హక్కులు సమాజాలలో చాలా దారుణంగా వివక్షకు గురవుతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళల విషయంలో, అలాగే మన దేశంలో అంటరానితనం పేరు చెప్పి కాస్ట్ విషయంలో ఇలా జరుగుతూ ఉంది. మరి అంబేద్కర్ గారు ఏం కోరారు? రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి పౌరుడికి జీవించే హక్కు ఉంది. కాబట్టి ఆ జీవించే హక్కును కాలరాస్తున్నటువంటిది ఏమిటి అని ఆలోచించినప్పుడు గతంలో ఉన్నటువంటి ధర్మంలో స్త్రీలకు విలువ లేదు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సమాజాలకు విలువ లేకుండా దూరంగా వెలివేయబడ్డారని, ఆ విషయంలో కులం లేకపోతే ప్రజలందరూ ఒక్క జాతిగా ఉంటారని వారు భావించి కులం గోడలను తీసివేద్దాం, కులం గోడలను తీసివేస్తే పౌరులందరూ కూడా సమానత్వాన్ని కలిగి ఉంటారు, స్వేచ్ఛను కలిగి ఉంటారు, అలాగే జీవించే హక్కు ప్రకారం స్త్రీలకు కూడా సమాన గౌరవం దొరుకుతుంది. ఆ పని చేయమని రాజ్యాంగంలో చక్కగా పొందుపరిచారు.